నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలోని ఆరో పాఠం జీవవర్ణం ఫస్ట్ లెసన్ నుంచి ఫిఫ్త్ లెసన్ వరకు ఈ మెటీరియల్ అంతా కూడా బిట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఈ బిట్ బ్యాంక్ అంతా కూడా మీకు kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో మీకు పోస్ట్ చేస్తున్నాం. కాబట్టి కావలసిన వారు వెబ్సైట్ సంప్రదించి మీరు అక్కడ చూసుకోవచ్చు. ఒకవేళ వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో మీకు ప్లేలిస్టులు అందుబాటులో ఉన్నాయి. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా మనం మైండ్ మ్యాపింగ్స్ అన్ని వీడియోలు కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఏ లెసన్స్ అయితే ఉన్నాయో ప్రతి లెసను టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ఇలా మైండ్ మ్యాపింగ్ రూపొందించి ప్లేలిస్టులో అందుబాటులో ఉంచాం. కంటెంట్ మాత్రమే కాదు, methodology old new, content old new, అదేవిధంగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషను, ఈ మెటీరియల్ అంతా కూడా మీకు వీడియోల రూపంలో kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంది. కావాల్సిన వారు మీరు ఓపెన్ చేసి వీడియోలు చూడండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ టెక్స్ట్ బుక్ అంతా కూడా ఈజీ వేలో తక్కువ టైంలో అయిపోయే విధంగా మనం ప్రిపేర్ చేసి మీకు అందించడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో ఫస్ట్ లెసన్ ఇంటర్మీడియట్ జాగ్రఫీలోని ఆరో పాఠం జీవవర్ణం, ఇందులో ఫస్ట్ పార్ట్లో మొట్టమొదటి యాభై బిట్స్ గురించి ఒకసారి పరిశీలన చేద్దాం. జీవవర్ణం అనగా భూమిపై వివిధ మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవులు మొదలగు జీవ అంశాలు వాటి పరిసరాలను జీవవర్ణం అంటారు. భూమి మీద ఉన్న మొక్కలు, జంతువులు, జీవాంశాలు, వాటి పరిసరాలు, వీటన్నింటినీ జీవావరణం అంటారు. అన్ని పర్యావరణ వ్యవస్థల సమాహారమే ఈ జీవావరణం. జీవావరణము ఎన్ని విభాగాలతో ఉంది? మూడు విభాగాలు. అవి జీవ విభాగం, శక్తి విభాగం, భౌతిక పర్యావరణం. భౌతిక పర్యావరణంలో అంశాలేవి? జీవ, నిర్జీవ అంశాలు ఉంటాయి. భౌతిక పర్యావరణంలో అంశాలేవి? జీవ అంశాలు ఉన్నాయి, నిర్జీవ అంశాలు కూడా ఉన్నాయి. నిర్జీవ విభాగానికి మరొక పేరేంటి? అకార్బనిక విభాగం. భౌతిక పర్యావరణంలో భాగాలేవి? జలావరణము, శిలావరణము, వాతావరణము. నిర్జీవ విభాగంలో అతి ముఖ్య అంశం ఏంటి? నీరు. జలావరణం విభాగాలేవి? ఉపరితల జలము, భూగర్భ జలము, వాతావరణ జలము. వాతావరణం ముఖ్య లక్షణాలు ఏంటి? వాయువులు, ఆర్ద్రత, సూర్యరశ్మి, ఉష్ణోగ్రత, ఇవన్నీ వాతావరణం యొక్క ముఖ్య లక్షణాలు. భూ ఉపరితలంపై శిలావరణము ఎంత శాతం ఆక్రమించబడి ఉంది? ఇరవై తొమ్మిది శాతం ఆక్రమించబడి ఉంది. శిలావరణంలో భాగాలేవి? పటలము, ప్రావారము, భూ కేంద్ర మండలం.
ఖండాలు, మహాసముద్రాలను ఏ పేరుతో పిలుస్తారు? ప్రధాన భూస్వరూపాలు అని పిలుస్తారు. భూపటలం మొత్తం ద్రవ్యరాశిలో ఎన్ని మూలకాలతో ఉంది? ఎనిమిది మూలకాలు. అవి oxygen, silica, aluminium, calcium, potassium, sodium. శిలావరణ విభాగాలలో అతి చిన్న మూలకం ఏది? భూపటలం. భూమిపై ఒకటి కన్నా ఎక్కువ మూలకాలు కలిగిన మిశ్రమానికి గల పేరేంటి? ఖనిజం. శిల అనేది ఖనిజాల సమూహం. మాధ్యమిక భూస్వరూపాలు అని వేటిని పేర్కొంటారు? పర్వతాలు, పీఠభూములు, మైదానాలు. తృతీయ శ్రేణి భూస్వరూపాలు అని వేటిని పేర్కొంటారు? చిన్న భూస్వరూపాలు, వి ఆకార లోయలు, యు ఆకార లోయలు. జీవవరణ మందం ఎంత ఉంటుంది? ముప్పై కిలోమీటర్లు. భూమిపై లోతు అనగా వృక్షాలు వేర్లు ప్రవేశించినంత లోతు. మాతృశిల వ్యాపించి ఉన్న లోతునే భూమిపై లోతు అంటారు. జీవవరణం సముద్రాలలో ఎంత లోతులో ఉంటుంది? తొమ్మిది వేల మీటర్ల లోతులో ఉంటుంది. జీవవరణానికి గల పేర్లేంటి? ఆవరణ వ్యవస్థ, పర్యావరణ జీవన విభాగాలు, కార్బనిక విభాగాలు. జీవవరణంలో ఉపవిభాగాలేంటి? మొక్కల వ్యవస్థ, మానవులతో కూడిన వ్యవస్థ, సూక్ష్మజీవులు. సూక్ష్మజీవులచే కార్బన్ పదార్థాన్ని ఉత్పత్తి చేసే జీవవరణ ఉపవిభాగం మొక్కల వ్యవస్థ. జీవమండలం అనగా ఒక నిర్దిష్ట ఆవరణ వ్యవస్థను కలిగి ఉన్న విశాల భౌగోళిక ప్రాంతాన్ని జీవమండలం అని పిలుస్తారు. ప్రపంచ జీవమండలాలు ప్రధానంగా ఎన్ని వర్గాలు? మూడు వర్గాలు. అవి టండ్రా జీవమండలం, సమశీతోష్ణ జీవమండలం, ఆయనరేఖ జీవమండలం. టండ్రా జీవమండలంలో విభాగాలేవి? ఆర్కిటిక్ టండ్రా జీవమండలం, ఆల్పైన్ టండ్రా జీవమండలం. ఆర్కిటిక్ టండ్రా జీవమండలం ఏ ఏ ప్రాంతాలలో విస్తరించింది? Alaska, Canada, Siberia. Arctic tundra జీవమండలం యొక్క ప్రత్యేక లక్షణం ఏంటి? శాశ్వత హిమం అనేది ఇక్కడ ప్రత్యేక లక్షణం. హిమ ప్రాంతంలో క్రియాశీల పొర అనగా ప్రతి వేసవిలో కరిగే మంచునే క్రియాశీల పొర అంటారు హిమ ప్రాంతంలో. ఆర్కిటిక్ టండ్రా జీవమండలంలో ఎన్ని రోజులు మంచు రహితంగా ఉంటుంది? యాభై నుండి తొంభై రోజులు మంచు రహితంగా ఉంటుంది ఆర్కిటిక్ టండ్రా జీవమండలంలో. ఆర్కిటిక్ టండ్రా జీవమండలంలో ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి? పదిహేడు వందల రకాల మొక్కలు ఉన్నాయి. ఫిన్లాండ్ భాష అని ఏ ప్రాంతాలను పేర్కొంటారు? టండ్రా ప్రాంతాలను.
టండ్రా అనగా చెట్లు లేనివి అని అర్థం. ఆర్కిటిక్ టండ్రా జీవమండలంలో ముఖ్య జంతువులేవి? కస్తూరి ఎద్దు, ఆర్కిటిక్ తోడేలు, బ్రౌన్ ఎలుగుబంటి. సమశీతోష్ణ జీవమండలంలో భాగాలేవి? టైగా అడవుల జీవమండలం, సమశీతోష్ణ మండల ఆకురాల్చు అడవుల జీవమండలం, సమశీతోష్ణ మండల పచ్చిక బయళ్ల జీవమండలం, మధ్యధరా జీవమండలం, వెచ్చని సమశీతోష్ణ మండల జీవమండలం. సమశీతోష్ణ జీవమండలంలో వర్షపాతం ఎంత ఉంటుంది? డెబ్బై ఐదు నుండి నూట యాభై సెంటీమీటర్లు ఉంటుంది. టైగా అడవుల జీవమండలంలో భూభాగాలు ఏవి? ఉత్తర అమెరికా జీవమండలం, ఆసియాటిక్ జీవమండలం, పర్వత అరణ్య జీవమండలం. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద జీవమండలం ఏది? టైగా అడవుల జీవమండలం. టైగా అడవుల జీవమండలం ఎన్ని డిగ్రీల అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది? యాభై నుండి అరవై డిగ్రీల అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది. టైగా అడవుల జీవమండలంలో ఎంత శాతం ప్రాంతాన్ని సైబీరియా ఆక్రమిస్తుంది? రెండు బై మూడో వంతు ప్రాంతాన్ని. టైగా అడవుల జీవమండలం అధిక జనాభా గల నగరాలు ఏవి? Moscow, Toronto. టైగా అడవుల జీవమండలంలో ఎన్ని రకాలు శృంగాకార అడవులు ఉన్నాయి? నాలుగు రకాల శృంగాకార వృక్షాలు ఉన్నాయి. అవి స్ప్రూస్, ఫర్, పైన్, లార్చ్. ఇందులో మొదటి మూడు కూడా సతత హరిత అరణ్యాలకు చెందినవి. నాలుగవది అంటే లార్చ్, నాలుగవ జాతి సంబంధించింది ఆకురాల్చు అడవులకు సంబంధించింది. టైగా అడవుల జీవమండల వృక్షాల యొక్క ప్రత్యేకత ఏమి? ఆకులు సూదులుగా ఉంటాయి. టైగా అడవుల జీవమండలంలో వెంట్రుకల చర్మాన్ని రంగును ఋతువును బట్టి మార్చుకునే క్షీరదం ఏది? ఎర్మైన్ క్షీరదం. ఇది వేసవిలో ముదురు గోధుమ రంగు, శీతాకాలంలో తెలుపు రంగులోకి మార్చుకుంటుంది ఎర్మైన్ క్షీరదం అనేది. సమశీతోష్ణ మండల ఆకురాల్చు అడవులు జీవమండలంలో భాగాలేవి? ఉత్తర అమెరికా జీవమండలం, యూరోపియన్ జీవమండలం. సమశీతోష్ణ మండల పచ్చిక బయళ్ల జీవమండలంలో భాగాలు యూరేషియాలో స్టెప్పీ జీవమండలం, ఉత్తర అమెరికాలో ప్రైరీ జీవమండలం, పంపా జీవమండలం, ఆస్ట్రేలియా పచ్చిక బయళ్ల జీవమండలాలు. మధ్యధరా జీవమండలంలో భాగాలు ఉత్తరార్ధగోళ జీవమండలం, దక్షిణార్ధగోళ జీవమండలం. పశ్చిమ ప్రాంత తీరాలలో శీతల సముద్ర ప్రాంతాలు ఏర్పడే ప్రాంతాలలో విస్తరించి ఉన్న జీవమండలం ఏది? మధ్యధరా జీవమండలం. మధ్యధరా జీవమండల వార్షిక సగటు వర్షపాతం ఎంత? పదిహేను నుండి నలభై అంగుళాలు.
మధ్యధరా జీవమండలం యొక్క ప్రత్యేక లక్షణం ఏంటి? పొగమంచు ప్రభావం వల్ల మధ్యస్థ ఉష్ణోగ్రతలు ఏర్పడడం. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ విభాగంలో మరొక యాభై బిట్స్ గురించి పరిశీలన చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.